దైవ దర్శనం ఎవరికి ప్రాప్తిస్తుంది? దేవుడు కనిపించాలంటే ఏం చెయ్యాలి? ఒక భక్తుడి కన్నీళ్లకు స్వామివారి ఇచ్చిన జవాబే ఈ కథ. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక ఊరు. ఆ ఊరి పేరు కాంచీపురం. ఆ ఊరి గుడిలో ఉన్నది కామాక్షి అమ్మవారు. అమ్మవారి దగ్గర ఒక వృద్ధ సన్యాసి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఎవరో కాదు, ఆదిశంకరాచార్యులు మొదటి శిష్యుడైన పద్మపాదాచార్యులు. ఆయన పూర్వనామము సునందుడు. ఇంతలో ఒక భక్తుడు అమ్మవారి దగ్గరకు వచ్చి దీనంగా ముఖం పెట్టి అమ్మవారి ముందు నించుని ఏడుస్తూ ఇలా అంటున్నాడు. అమ్మా, నీకు నా మీద కోపమా? ఎందుకమ్మా కనబడట్లేదు నాకు? నీ కొడుకునే కదా నేను. అసలు ఏం చేస్తే దొరుకుతావో, ఏం చేస్తే కనబడతావో చెప్పు. నువ్వు కాకపోతే నాకు ఇంకెవరమ్మా దిక్కు అని చాలా చనువుతో అమ్మవారి విగ్రహం కేసి చూస్తూ మాట్లాడుకుంటున్నాడు. ఇంతలో అమ్మవారి దగ్గర తపస్సు చేసుకుంటున్న సునందుడు కళ్ళు తెరిచాడు. ఆ భక్తుడిని లోపలికి రమ్మని సైగ చేశాడు. గురువుగారు పిలిచారని చాలా వినయంగా వంగిని దండం పెట్టి ఆ భక్తుడు లోపలికి వచ్చాడు. అప్పుడు ఆ భక్తుడి కేసి చూస్తూ ఆప్యాయంగా, ఏమిటి రామచంద్ర, అమ్మవారు దొరకట్లేదా నీకు అని అన్నాడు సునందుడు. ఈయనకి నా పేరెలా తెలుసు? ఆదిశంకరాచార్యులు ప్రథమ శిష్యుడైనా ఈయనకి తెలియంది ఏముంటుందిలే అని మనసులో అనుకుని ఇలా చెప్పసాగాడు. ఏం లోపం చేశానో, ఏం దోషం చేశానో తెలియట్లేదు గురువు గారు. అసలు నిజంగా ప్రయత్నిస్తే అమ్మవారు కనబడతారా అనే సందేహం కూడా వస్తుంది నాకు అప్పుడప్పుడు. దయ కలిగిన వారు, అమ్మవారి తరువాత అమ్మ వంటి గురువుగారు మీరు. మీరే నాకు మార్గం చూపించాలి అని తమ మనస్సులో ఉన్న బాధను చెప్పుకున్నాడు. ఒకసారి నెమ్మదిగా కళ్ళు మూసుకుని సునందుడు చిన్నగా నవ్వి మళ్ళీ కళ్ళు తెరిచి, నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తా విను అని ఈ విధంగా చెప్పసాగాడు.
అది నేను నరసింహస్వామి కోసం తపస్సు చేస్తున్న కాలం. ఎన్ని పుణ్యక్షేత్రాలు వెళ్ళినా, ఎంతమంది దేవుళ్ళను దర్శించినా, ఎన్ని దేవుళ్ళ దగ్గర పూజలు చేసినా నాకు నరసింహస్వామి అనుగ్రహం కలగలేదు. ఆ బాధతో ఒక మారుమూల అరణ్యాన్ని వెతుక్కుని అక్కడ తపస్సు చేయడం ప్రారంభించాను. ఆ అరణ్యం పేరు అహోబిలం. శీతాకాలం పోయి వసంతకాలం, వసంతకాలం పోయి ఎండాకాలం, ఎండాకాలం కూడా పోయి వానాకాలం, ఇలా కాలాలు మారినా నాకు నరసింహస్వామి దర్శనం మాత్రం కలగలేదు. మీలాగే నేను కూడా బాధపడుతూ నాకు ఒక మార్గం చూపమని ఆ దేవుణ్ణి ప్రార్థించాను. ఇలా ప్రార్థించిన కొన్ని సంవత్సరాలకి నేను తపస్సు చేస్తున్న సమయంలో ఒక స్వరం వినిపించింది. ఓ సామి, ఏం కష్టం వచ్చింది నీకు? ఈ అరణ్యంలో చాలా ఏళ్లుగా ఉంటున్నావు, ఏం వెతుకుతున్నావు అని అడిగాడు ఒక వేటగాడు. ఆ వేటగాడు ఆరడుగుల ఎత్తు, బలమైన శరీరం, పులి చర్మం కప్పుకుని ఉన్నాడు. ఈ వేటగాడికి తపస్సు అంటే అర్థం కాదు. అందుకని నేను వేటగాడితో అన్నాను, నాకు కావాల్సింది ఒకటి పోయింది, దానికోసం వెతుకుతున్నాను. ఎందుకో తెలీదు, అది ఇక్కడే ఉందేమో అని నా అనుమానం అని అనేసరికి, ఏం చెప్తున్నావు సామి? ఏది నువ్వు వెతికేది ఎలా ఉంటుందో చెప్పు, నేను తీసుకొచ్చి చెప్తాను. ఈ అరణ్యంలో నాకు తెలియందే లేదు. ఇక్కడున్న ప్రతి చెట్టు, జంతువు, ముళ్ళు, ఆకు అన్నీ నాకు తెలుసు అన్నాడు ఆ వేటగాడు ఉత్సాహంతో.
నువ్వు తెచ్చేది కాదులే అది. అంత తేలిక కాదు అది దొరకడం. నేను చాలా ఏళ్ల నుంచి వెతుకుతున్నాను దానికోసం, నాకే దొరకలేదు. నీ వల్ల కాదులే. దానికి వేటగాడు ఏమన్నాడో తెలుసా? ఏంటి సామి, నా వల్ల కాదా? భలే ఓడివే స్వామి, ఈ గూడెంలో నాలాంటి వీరుడే ఇంకొకడు లేడు. అసలు ఈ అరణ్యంలో ఈ వేటగాడు సుబ్బడు చెయ్యలేని పనే లేదు. నువ్వు చెప్పు స్వామి, నువ్వు వెతికేది నేను తీసుకొచ్చిస్తాను కదా. మా గూడెంలో పెద్దోళ్ళు చెప్పారు, మీలాంటి స్వాములు మాంసాలు అవి తినరంట కదా, మౌనంగా ఉంటారని. మీకు సేవ చేస్తే ఆ దేవుడికి చేసినట్లేనంట కదా. ఈ సుబ్బడికి ఆ అవకాశాన్ని ఈ స్వామి, నేను తీసుకొచ్చిస్తాను, నీకేం కావాలో అన్నాడు. నాకు వేటగాడి సుబ్బడి మాటలు చూసి ముచ్చట వేసింది. సరే సుబ్బడు, నీకు అర్థమయ్యేటట్లు చెబుతా విను అని నేను మొదలుపెట్టాను. నేను వెతుకుతున్నది ఒక మృగం కోసం. ఆ మృగానికి మొహం చుట్టూ బంగారు రంగు జూలు ఉంటుంది. దగదగా మెరిసిపోయే ఒక కిరీటం తన శిరస్సును ధరించి ఉంటుంది. ఇంకా ఆ మృగానికి నాలుగు చేతులు, ఆ చేతి వేళ్లకి పదునైన గోర్లు, భుజాల మీద ఆభరణాలు, విశాలమైన గుండె, బలమైన ఛాతీ, మెడలో తెల్లటి వజ్రాల దండ, శరీరమంతా బంగారు రంగు, తెల్లటి పట్టు పంచెతో, దృఢమైన తొడలతో, కొండలను సైతం తొక్కి పడేయగల పెద్ద పాదాలు. ఆ మృగం ఊపిరే ఒక పెద్ద హూంకారంలా ఉంటుంది. అలాంటి మృగం కోసమే నేను వెతుకుతున్నాను అని చెప్పాను. వాస్, ఇంతేగా, నేను పట్టుకొచ్చేస్తా, నువ్వు భయపడక స్వామి, నీ మృగాన్ని పట్టుకొచ్చే పూచి నాది అని సుబ్బడు వెనక్కి తిరిగి చూడకుండా అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. నేను మనస్సులో నవ్వుకుని మళ్ళీ నరసింహస్వామి కోసం తపస్సు మొదలుపెట్టాను. మరుసటి రోజు సాయంత్రం ఇంకా తపస్సులోనే ఉన్నాను నేను. ఇంతలో సుబ్బడు మాట వినబడింది. ఓ స్వామి, నువ్వింక వెతక్కు, నీకు కావాల్సింది నేను తెచ్చేశా, నాకు దొరికేసింది అంటున్నాడు సుబ్బడు ఆనందంగా. దొరకడమేంటి, అసలు ఏం దొరికింది నీకు అని అడిగాను నేను కొంచెం కోపంతో. ఏంటి స్వామి, నన్ను నమ్మరా, మీరుండండి నేను వెళ్ళి తీసుకొత్తా అని సుబ్బడు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆ ప్రాంతం వదిలి వెళ్ళాలి, ఇక తపస్సు చేసుకునేలా లేదు ఇక్కడ అనుకుని మనస్సులో ఇలా అనుకోగానే ఐదు నిమిషాలకి సుబ్బడు వచ్చేశాడు. సుబ్బడు చేతిలో పెద్ద తాడు ఉంది. దాని చివరి అంచు మాత్రం కనిపించట్లేదు. నేను ఏమిటిది అని అమాయకంగా అడిగాను. అదేంటి సామి, మీరు ఎలాంటి మృగం గురించి చెప్పారో అదే దొరికింది నాకు చూడండి అని సుబ్బడు ఆ తాడుని బలంగా లాగాడు నా వైపుకి. తాడు లాగే కొద్దీ నాకు ఆశ్చర్యం మరింత పెరిగింది. చూస్తుండగానే ఒక రూపం కనబడుతుంది. నాకు గుండె జారినట్టు అయ్యింది. ఇంకా ఇంకా తాడు లాగే కొద్దీ సాక్షాత్తు నేను వర్ణించిన ఆ నరసింహస్వామి మౌనంగా సుబ్బడి తాడుకి కట్టి ఉన్నాడు.
ఒక్కసారిగా ఆ నరసింహస్వామికి సాక్షాండ ప్రణామం చేసి గట్టిగా ఏడ్చాను. ఇన్నాళ్ళు నీ గురించి తపస్సు చేస్తే నాకు కాకుండా ఈ వేటగాడికి దర్శనమిచ్చావా స్వామి? అది కూడా ఇలా తాళ్లతో కట్టిపడేసి. ఏమిటి స్వామి నీ లీల అని నేను అనేసరికి, ఈ మృగం దేవుడా? ఆశ్చర్యపోయాడు సుబ్బడు. అయ్యో, దేవుణ్ణి తాళ్లతో కట్టేశానా అని ఆ తాళ్లు విడిచిపెట్టాడు. నరసింహస్వామి నవ్వుతూ సుబ్బడిని నన్ను ఇద్దరినీ చూస్తున్నారు.
సునంద, అసలు నేను ఎక్కడ లేను ఇప్పుడు నువ్వు కొత్తగా వెతకడానికి? ఇదిగో ఈ సుబ్బడి పట్టుదలకి పొంగిపోయాను, ఇలా వాడి తాడుకి లొంగిపోయాను. అసలు ఈ సుబ్బడు నా గురించి భలే వెతికాడు తెలుసా? నువ్వు చెప్పిన ఆనవాళ్ళన్నీ తన మనసులో అదే పనిగా అనుకుంటూ నేను ఉన్నానా లేనా అనే సందేహం కూడా లేకుండా ఖచ్చితంగా నేనున్నాను అనే నమ్మకంతో ప్రతి క్షణం నా గురించి ఆలోచిస్తూ అన్నీ మర్చిపోయి నా గురించి మాత్రమే వెతికాడు. పైగా వీడికి నేను కనపడితే అది అడగాలి, ఈ కోరిక అడగాలి అనే స్వార్థం కూడా లేదు. నేను దొరకాలే అంతే. నేను తప్ప తనకి ఇంకొకరు లేరు అనుకునేవాడికి నేను దొరకకుండా పోతానా? నేనే దగ్గరికి వచ్చి మరీ దొరికిపోను. అందుకే ఈ సుబ్బడి తాడికి కట్టుబడిపోయా. ఇప్పుడు అర్థమైందా ఆచార్య, నీ తపస్సు ఎందుకు పండట్లేదో?
అప్పుడు అర్థమైంది నాకు అసలు విషయం. నేను చూస్తుండగానే సుబ్బడిని నరసింహస్వామి తనలో లీనం చేసుకున్నాడు. స్వామి చెప్పిన విధంగా ఏ స్వార్థం లేకుండా కేవలం స్వామి మీదే ఇష్టంతో తపస్సు చేశాను. అలా అప్పుడు నాకు కూడా స్వామివారు సాక్షాత్కరించారు. ఇప్పుడు అర్థమైందా రామచంద్ర, ఏం చెయ్యాలో నీకు అమ్మవారు కనబడాలంటే అని సునందుడు అడిగేసరికి రామచంద్రుడు ఆనందంతో తల ఊపాడు. అలా ఆచార్యులు కథ కంచికి, రామచంద్రుడు ఇంటికి చేరుకున్నారు. కాబట్టి ప్రియమైన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్, దేవుణ్ణి చూడాలంటే గొప్ప జ్ఞానం, కఠిన తపస్సు కావాల్సిన అవసరం లేదు. కేవలం ఒక నిష్కాపటమైన హృదయం, అంతిమమైన నమ్మకం మరియు నువ్వే కావాలి, నువ్వే నాకు చాలు అనే భావమే సరిపోతుంది. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, తల్లిదండ్రులకు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కామెంట్లో రాయండి మీరు భగవంతుణ్ణి ఎలా దర్శించుకోవాలి అనుకుంటున్నారో. జై శ్రీరామ్ లేదా సనాతన ధర్మం అని కామెంట్ చేయండి. ఇంకో అద్భుతమైన కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.